ఇరవై రెండు రోజు శివలింగప్ప అని చెప్పేసి చందాపూర్ అనే వ్యక్తి, కుర్వ శివలింగప్ప అనే వ్యక్తి, చందాపూర్ చెందిన వ్యక్తి వచ్చేసి ఇరవై ఒకటి మధ్యరాత్రి నుంచి ఇరవై రెండు తెల్లవారుజామున గుర్తుతెలియని వ్యక్తులు మేము ఒక మా గొర్రెల మందను చందాపూర్ అవుట్స్కట్స్లో ఆపుతారంటే గుర్తుతెలియని వ్యక్తులు ఒక తెల్ల సుమోలో వచ్చేసి మా గొర్రెలను దొంగతనం చేయడానికి వచ్చిండ్రు. మరి వాళ్ళ వెంబడించినాము. వెంబడిస్తే అక్కడ నుంచి పారిపోయని చెప్పేసి మాకు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అందులో వాళ్ళు వెంబడించినప్పుడు ఆ సుమో యొక్క నెంబర్ నోట్ చేసుకోవడం జరిగింది. దీనిపైన ఒక అటెంప్ట్, గొర్రెలను దొంగతనం అటెంప్ట్ కేసు ఒకటి మనం రిజిస్టర్ జరిగింది. తర్వాత మళ్ళీ నిన్న కర్నే పెద్ద సాబేన్ అనే వ్యక్తి నిన్న వచ్చేసి ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అతను ఈ దండు లిమిట్స్లో ఇరవై తేదీ నైటు ఏడు గంటల ముప్పై నిమిషాలకు అతను గొర్రెల మందను దండు దగ్గర ఆపేసి అతను ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ ఇరవై ఒకటో తేదీ మార్నింగ్ సెవెన్ థర్టీకి చూసుకుంటే అతని గొర్రెల మందలోంచి ఒక పదిహేను గొర్రెలను గుర్తులేని వ్యక్తులు దొంగిలించారని చెప్పేసి నిన్న అతను ఒక కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ పదిహేను గొర్రెల యొక్క విలువ దాదాపు సుమారు లక్ష రూపాయల వరకు ఉంది. అయితే ఈ మనకు మొదటి ఇచ్చిన కంప్లైంట్లో ఒక వైట్ కలర్ సుమో దాని యొక్క నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు మార్నింగ్ వెహికల్ చెక్ చేసే సమయంలో నారాయణపేట ఎక్స్ రోడ్లో సుమారు నాలుగు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఈ యొక్క వైట్ కలర్ సుమో సస్పీషియస్గా వస్తుంటే దాన్ని మనలో ఆపి చెక్ చేయడం జరిగింది. అందులో దాదాపు ఒక పదిహేను గొర్రెలు ఉన్నాయి. అందులో ఈ వాళ్ళను పట్టుకున్న అందులో ఉన్న ముగ్గురు నిందితులను విచారిస్తారంటే మేము ఈ గొర్రెలను హైదరాబాద్లో అమ్మడానికి తీసుకెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు ఇంటరాక్ట్ చేస్తారంటే మేము గత ఇరవై తారీఖు మరియు ఇక్కడ దొంగతనం చేయడం జరిగింది, ఆ గొర్రెలు ఇవే అని చెప్పి వాళ్ళు నేరాన్ని ఒప్పుకున్నారు. అంటే ఈరోజు వాళ్ళను రిమాండ్కు పంపడం జరుగుతుంది. హనుమంత అలియాస్ రమ్య, హనుమంత జాదవ్, ఇతంది జిక్రాతాండా, యాదగిరి డిస్టిక్ వీళ్ళది. ఇంకా ఇద్దరు ఉన్నారు, బసప్ప అలియాస్ బసప్ప రాథోడ్, ఇంకొకరి పేరు కీరప్ప అలియాస్ కీరప్ప చౌహాన్. వీరిద్దరు కూడా బలిచక్రవర్తి తాండా, యాదగిరి డిస్టిక్. మొత్తం ఈ ముగ్గురు కూడా ఒక గ్రూప్గా ఏర్పడి వీళ్ళ వీళ్ళది మోడస్ ఆపరేండి ఎట్లుంటుందంటే వీళ్ళు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ మన ఏరియాకి వస్తారు. వచ్చేసి ఎక్కడైతే గొర్రెల గుంపులు ఉందో చూసుకుంటారు, మందం చూసుకొని మార్నింగ్ ఈవినింగ్ ఈవినింగ్ టైంలో వస్తారు. అక్కడ నుంచి వచ్చేసి తిరుగుతుంటారు తిరుగుతారు మన రోడ్డు పైన తిరుగుతూ ఎక్కడైతే మందం ఉంటుందో ఆ మందం చూసుకొని నైట్ టైం వాళ్ళ వాళ్ళు ఎక్కడైనా షెల్టర్ తీసుకుంటారు. నైట్ టైంలో రెండు మూడు గంటల టైంలో వచ్చేసి అందరూ వాళ్ళ గార్డెన్ దగ్గర ఉన్నప్పుడు వచ్చేసి ఈ గొర్రెలను వాళ్ళ వెహికల్ వేసుకొని పోవడం ఇలా ఒక మోడస్ ఆపరేండి జరుగుతుంది.
గతంలో అయితే వీళ్ళు ఏమైనా వెరిఫై చేసినప్పుడు కేసులు ఏం లేవు. మనకు ఇది ఫస్ట్ టైం కేసులు వచ్చాయి. ఎక్కడ కూడా కన్సల్ట్ యాదగిరి డిస్ట్రిక్ట్లో కనుక్కుంటే కూడా వాళ్ళకి ఇక్కడ కేసులు లేవు. సో మన ప- మన దగ్గర ఈ రెండు రోజులు రెండు కేసులు చేసినాం కాబట్టి మనం ఈ రెండు కేసులు కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది.